శ్రీమాత్రే నమః. మాయ గురించి ఒక మాట. మాయ అంటే భ్రమ, మనస్సు కల్పించేది భ్రమ. దీనికి ఎంత వివరణ ఉందో ఆలోచిస్తే నవ్వొస్తుంది. మనం చూసే ప్రపంచంలో ఎన్ని మాయలో, ఎన్ని భ్రమలో, ఎంత ఎంత నిమిష నిమిషానికి ఎన్ని మార్పులో ఇప్పుడు చూడండి, మాటల్లో వివరిద్దాం. మనము ప్రతిరోజు ఎవరో ఒకరితో మాట్లాడుతుంటాం. వాళ్ళు ఇవాళ నచ్చుతారు, రేపు నచ్చరు. ఇవాళ నచ్చరు, మళ్ళీ వాళ్ళే రేపు నచ్చుతారు. అది కొంత మాయ. ఇదంతా మాయ అని మనం కొట్టివేయడానికి అవకాశం లేకుండా ఉంటాయి. మరి ఒక్కొక్కరిని ఎవరైనా మాటలు, ఒక్కొక్కరిని మనం అంటాం ఏదో ఒక మాట, మరి మరొకరు మనల్ని అంటారు. కానీ మనకు బాధ కలుగుతుంది. బాధ కలిగినప్పుడు దాన్ని ప్రకటిస్తామా? వాళ్ళ ఎదురుగా ప్రకటించం. ఎందుకంటే సంబంధాలు మాటల మీద చేతల మీద ఆధారపడ్డవే కానీ మనసులో ఉన్న దాని మీద కాదు. ఇక్కడ కరెక్ట్గా ఆలోచించండి. మనసులో ద్వేషం ఉంది, పైకి ప్రకటన అంటే నార్మల్గా ఉంటారు. ఇదంతా మాయగాక ఏంటి? మనసులో ఉన్నదాని మీద అసలు అవి వదిలేసేస్తారు. ప్రకటితం అయ్యేది బయట ఎదురుగా ఉన్నదంతగా వేరేగా ఉంటుంది, లోపల ఉన్నదంతగా వేరేగా ఉంటుంది. ఇది దీని పేరే మాయ. భ్రమలో బతికేస్తారు అందరూ కూడా. అయితే ఇది మాయని లేకపోతే ఇది భ్రమ అని దీని గురించి వదిలేద్దాం. మన అంచనాలు, అభిమానాలు, ద్వేషాలు శాశ్వతం కావు కదా ఎప్పుడు కూడా. అవన్నీ లేదు, ఎప్పటికప్పుడు ఏ రోజుకు ఆ రోజు కొత్త చిగుర్లు పుడతా ఉంటాయి. ఈరోజు అంచనా రేపు తారుమారు అవుతుంది, ఈరోజు అభిమానం రేపు దూరాభిమానం అవుతుంది, ఈరోజు ద్వేషం రేపు పగ, ఈరోజు శాశ్వతం అన్నది రేపు అసలు ఉండదు. అంటే ఇవి కూడా దేనికి స్థిరత్వం లేదు. అందుకే ఇదంతా భ్రమగా ఆలోచించండి. మనకి విలువ కట్టుకోము, కానీ ప్రపంచానికి, ఎదుటి వాళ్ళకి, పక్కన వాళ్ళకి అందరికీ విలువ కట్టడానికి విపరీతంగా ప్రయత్నం చేస్తాం. అసలు మొత్తం విలువ మనకి చేతనైన విధంగా దానికి ప్రయత్నం చేసి కట్టేస్తారు. అదంతా ఏమనుకుంటారు? అసలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చెయ్యరు. ఏంటది? వాళ్ళని వాళ్ళని అర్థం చేసుకోలేని వాళ్ళు ఎక్కువగా ఇతరులను అర్థం చేసుకున్నట్టుగా ప్రవర్తిస్తారు, గుర్తుంచుకోండి. వాళ్ళ గురించి వాళ్ళకి ఏమీ తెలియదు, కానీ ఇతరుల గురించి అన్ని మాటలు అన్నీ తెలిసినట్టుగా ప్రయత్నం చేస్తారు. ఇదంతా కూడా మాయే కదా. అంటే అన్వేషణ ఎక్కడ వరకు ఉంది చూడండి. నీలో నీకు లేదు, కానీ ఎక్కడో కనిపించే దాని మీద ఉంది. ఇదంతా కూడా భ్రమ, భ్రమగా ఆలోచించండి. మాయ, భ్రమ ఇవన్నీ దగ్గరగా ఉంటాయి.
అందుకని ఏం చేయాలంటే ఇదంతా ఒక కలలాగా అనుకోవాలి. కలకంటున్నప్పుడు కళకి తెలీదు ఇది నిద్రలో ఉన్నాను అని తెలీదు. నిద్ర మేలుకున్న తర్వాత కదా దానికి తెలుస్తుంది ఇది కల, ఇది కల నిద్రలో వచ్చిందని. మెలకువలో ఉన్నప్పుడు తెలుస్తుంది. అదే నిద్రలో ఉన్నప్పుడు అది నిజమే అనుకుంటాం కదా. ఇదే మనిషి కూడా అజ్ఞానంలో ఉన్నప్పుడు కూడా ఏమవుతుందంటే ఇదంతా నిజమే అనుకుంటాడు. ఓ ఇదంతా నిజమే అనుకుంటాడు. ఎప్పుడైతే ఆ అజ్ఞానాన్ని వదులుతారో ఇది నిజము అనేది అర్థమవుతున్నప్పుడు ఆలోచన విధానం మొత్తం వేరుగా ఉంటుంది. ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది ఆలోచిస్తే.